నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ లోకంలో అన్నిటికంటే విలువైంది సమయం. అందుకే దాన్ని ఎప్పుడూ వృధా చేయకండి. వృధా చేసి చివరిలో బాధపడడం కన్నా చేసేదేముండదు. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకొచ్చాను. వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు విషయం ఏంటో అర్థమవుతుంది. ఇది నేను చాలామంది పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడిన తర్వాత, వాళ్ళ సలహాలు తీసుకున్న తర్వాత నేను మీకు చెప్తున్నాను. ఈ విషయం నాకు కొత్తదే, విన్నట్టయితే మీకు కూడా కొత్తగా అనిపిస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? డబ్బును సంపాదించడం ఎలా? ఫ్రెండ్స్ వినండి, తెలుసుకుందాం. డబ్బును సంపాదించడానికి మనందరం పరుగులు పెడుతూ ఉంటాం. డబ్బు సంపాదించడంలో కూడా కొన్ని పద్ధతులుంటాయి. చాలామందికి ఇవి తెలియవు. అందుకే జీవితంలో గొప్పవాళ్ళు కాలేకపోతున్నారు, ధనవంతులుగా కాలేకపోతున్నారు. ధనవంతుడవడానికి డబ్బును దాచిపెట్టడం, దాన్ని మంచి పనుల కోసం ఉపయోగించడం చాలా అవసరం. అప్పుడే నువ్వు గొప్ప ధనవంతుడు కాగలవు. అవేంటో తెలుసుకుందాం. డబ్బు సంపాదించడానికి నేను మీకు ఏడు పద్ధతులను చెప్తాను. ఇవి మీకు చాలా వరకు డబ్బు సంపాదించడానికి సహకరించవచ్చు. డబ్బును సంపాదించడం ఎలా అని తెలుసుకునే ముందు ఇది తెలుసుకోవడం కూడా చాలా అవసరం. డబ్బును ఏ పద్ధతిలో సంపాదించాలి, డబ్బును ఎలా త్వరగా సంపాదించాలి అనేది. మొదటి పాయింట్ ఏంటంటే, డబ్బును సంపాదించడానికి మొదటిగా ఎక్కువ డబ్బుని సంపాదించడం మీద ధ్యాస పెట్టు. చాలామంది డబ్బును దాచిపెట్టడం మీదే ఫోకస్ పెడతారు. ఈ పద్ధతి మంచిది కాదు. నేను డబ్బుని దాచిపెట్టొద్దని చెప్పట్లేదు, దాని మీద ఉన్న ధ్యాస ఎక్కువగా సంపాదించడం మీద పెట్టు అంటున్నాను. మీ డబ్బుల్ని మంచి పనుల మీద పెట్టుబడి పెట్టమంటున్నాను. చాలామంది తమ దగ్గర ఉన్న డబ్బుని బ్యాంకుల్లో పెడతారు. కేవలం బ్యాంకుల్లో డబ్బు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగమూ లేదు. డబ్బుని సేవింగ్ చేయడం కన్నా ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఫైనాన్షియల్గా మంచి బెనిఫిట్స్ ఉంటుంది. రెండవదిగా డబ్బు సంపాదించడానికి డబ్బు కంటే రెండడుగులు ముందుకెళ్ళు. దీని అర్థం డబ్బును వదిలిపెట్టి ముందుకెళ్ళడం కాదు. నేను చెప్పేదేంటంటే, ముందు ముందు డబ్బు కోసం నువ్వు ఏ పని చేయడం కాదు, నీ కోసం డబ్బు పని చేయాలి. అంటే నీ డబ్బును ఎలాంటి చోట పెట్టాలంటే అక్కడికి నువ్వు వెళ్ళకపోయినా, ఒకవేళ నువ్వు పని చేయకపోయినా, ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మంచి చోట ఇల్లును కొనుక్కొని రెంట్కి ఇచ్చావనుకో, అక్కడికి నువ్వు వెళ్ళడానికి, అక్కడికి వెళ్ళి పని చేయడానికి నీకు అవసరం లేదు. ప్రతి నెల డబ్బే నీ దగ్గరికి వస్తుంది. దీనివల్ల నీకు టైం మిగులుతుంది. ఆ టైంలో మరొక పని మీద ఫోకస్ పెట్టచ్చు. ధనవంతులు ఎప్పుడూ డబ్బు వెనక పరిగెత్తరు. వాళ్ళు ఎక్కువగా సమయాన్ని నేర్చుకోవడంలోనూ, ఆలోచించడంలోనూ, అర్థం చేసుకోవడంలోనూ ఉపయోగిస్తారు. నీ డ్రీమ్స్ను తక్కువ వయసులోనే సాధించాలనుకుంటున్నావా? ఇప్పటి నుంచే కష్టపడడం నేర్చుకో.
డబ్బు సంపాదించడానికి మూడవదిగా నేర్చుకోవడం. డబ్బును సంపాదించడానికి ఉన్న పనులన్నిటినీ నేర్చుకోమంటుంది. అప్పుడే నువ్వు పాస్ అవ్వగలవు. నేర్చుకోవడంలోనూ నేర్పించడంలోనూ వెనకపడద్దు. డబ్బు సంపాదించడానికి ఎంత జ్ఞానం కావాలో అంత జ్ఞానాన్ని సంపాదించు. దాని ద్వారా డబ్బును సంపాదించవచ్చు. డబ్బును సంపాదించడం గురించి తెలుసుకోవడానికి కొత్త కొత్త వ్యక్తుల్ని కలువు, వాళ్ళతో మాట్లాడు. ఏదైనా వ్యాపారం గురించి ఎంత ఉంటే అంతా తెలుసుకో. నాలుగవదిగా ఏంటంటే, నీ మైండ్లో ఎప్పుడైతే ఒక కొత్త ఆలోచన వచ్చిందో వెంటనే ఆ పనిని మొదలుపెట్టేయి. అట్లా కాకుండా తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే, మంచి రోజులు లేవులే, ఇప్పుడు శకునం బాగాలేదని ఆలస్యం చేశావో నువ్వే నష్టపోతావు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నువ్వొక్కడివే లేవు. నీకొచ్చిన ఆలోచనలు, ప్లాన్లు చాలా మందికి వస్తాయి. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే చక్కర్లో ఉండబాకు. ఈరోజు ఇప్పుడే రెడీ అవ్వు. నీకు వచ్చిన ఆలోచనని ఆచరణలో పెట్టు. నీ పని మీద శ్రద్ధ, జాగ్రత్త ఉంటే ఖచ్చితంగా నువ్వు రాబోయే రోజుల్లో ధనవంతుడివి తప్పకుండా అవుతావు. ధనవంతుడవడానికి ఐదో పాయింట్ ఏంటంటే, డబ్బుకి లెక్క పక్క అనేది ఖచ్చితంగా ఉండాలి. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎదురయ్యే కష్టాలను లెక్కలోకి తీసుకోకు. కానీ ఒక పద్ధతిని ఖచ్చితంగా అనుసరించాలి. అదేంటంటే డబ్బుకి లెక్క ఉండాలి. ఎందుకంటే ఈ రోజు దేని మీద ఎంత ఖర్చు పెట్టావో తెలుస్తుంది, రేపటి రోజున ఎంత ఖర్చు పెడుతున్నావో తెలుస్తుంది, ఇంకా దేని మీద ఇన్వెస్ట్ చేయాలో తెలుస్తుంది. చాలామంది ఇక్కడే తప్పు చేస్తుంటారు. లెక్కలన్నీ రాస్తారు కానీ ఖర్చు పెట్టేటప్పుడు లెక్కలు రాయరు. దీనివల్ల రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు. ఆరో విషయం చాలా ముఖ్యమైన విషయం, ప్రతి ఒక్కరి జీవితంలో అందరూ పాటించాల్సిన విషయం. ఉద్యోగస్తులే కానీ వ్యాపారస్తులే కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించాలి. మన జీతం ఎంత, మన స్తోమత ఎంత, మనం ఎంత ఖర్చు పెడుతున్నామో, రేపటి గురించి దాచిపెట్టామా లేదా అని ఆలోచించిన తరువాత ఇక నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, రేపు నేను ఒక పని మానేసినా ఇబ్బంది పడను అని అనుకున్నప్పుడు మాత్రమే మీ జల్సాల కోసం, టూర్ల కోసం ఖర్చు పెట్టుకోండి. అంతేకాని ఈరోజు వచ్చిన డబ్బులతో నువ్వు జల్సాలు, సరదాలు, సంతోషాలు చేసేసుకుంటే రేపటి రోజున అప్పు చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఒక్కసారి నువ్వు అప్పులు పాలు అయ్యావు అంటే ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేయాల్సి వస్తుంది. నీ జీవితంలో ఇలా అప్పులు చేసుకుంటూ పోతే నువ్వు ఇంకెప్పటికీ ఒక ఉన్నతమైన స్టేజ్కు రావని గుర్తుపెట్టుకోవాలి. ఆఖరిగా ఏడవది ఏంటంటే, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెన్స్తో ఉండు.
మీరు డబ్బు సంపాదించడం తెలుసుకున్నారు, కానీ ఎప్పుడు సంపాదించాలి అనేది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఏ పనైనా స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు రాకపోవచ్చు. దాంట్లో నువ్వు సక్సెస్ పొందలేకపోవచ్చు. దానికంటే ఎక్కడైనా జాబ్ చేసుకోవడమే బెటర్ అనుకోవచ్చు. ధనవంతుడు అవ్వాలి అనేవి కూడా మర్చిపోవచ్చు. ఎందుకంటే జీవితమంతా జాబ్ చేయడం వలన ఎవ్వరూ ధనవంతులు అవ్వలేదు. అందుకే నీకు నువ్వే ఏదో ఒక పని చేయాల్సి వస్తుంది. అప్పుడు డబ్బే నీ కొరకు పని చేస్తుంది. దీనికోసం ముందుగా డబ్బును సంపాదించాలి. ఆ తర్వాత డబ్బును ఎలాంటి చోట పెట్టాలంటే రోజు రోజుకి నీ ఆదాయం పెరిగే చోట పెట్టాలి. డబ్బును పొదుపు చేయండి, మంచి చోట్ల ఇన్వెస్ట్ చేయండి. సాధ్యమైనంత వరకు మీ శాయశక్తులా ప్రయత్నించండి. దేవుడి మీద భారం వేయండి. కష్టపడిన వాడు ఎప్పుడూ కూడా ఓడిపోయినట్టు చరిత్రలోనే లేదు. కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు అందులో విజయాన్ని చూడాలన్నా, మీరు అనుకున్న లక్ష్యానికి చేరాలన్నా కూడా మీకు కొన్ని లక్షణాలు ఉండాలి. అవేంటంటే డిసిప్లిను, డెడికేషను, పంక్చువాలిటీ. ఇవి గనక మీరు ఉన్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు విజయం తప్పకుండా వరిస్తుందని గుర్తుంచుకోండి. డబ్బును నువ్వు జాగ్రత్తగా విలువిచ్చి చూసుకున్నట్లయితే అది నీ జీవితమంతా నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా కొత్త విషయమే కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే లేదా ఏదన్నా ఒక డౌట్లు కానీ ఏమన్నా ఉండంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.